ప్రసక్తి ఆరోపణలు, సింగర్ ప్రసక్తిపై కౌంటర్ దాడి. ఏ రకంగా చూడాలి? ఆ దాడి అలాగని కాదు, మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఇష్టం వచ్చినట్లుగా మెసేజ్లు పెడుతున్న నేపథ్యం అసలు ఎటుపోతుంది?
నిజం వర్మ, నిన్న మనం మాట్లాడింది నిజానికి చాలామంది దాన్ని అప్రిషియేట్ చేశారు.
హ్మ్.
ఇది చూడండి sir, national media Hindustan Times చూపిస్తున్నాం మీకు.
హ్మ్.
హిందుస్థాన్ టైమ్స్ చెప్తూ, హిందుస్థాన్ టైమ్స్ చూపిస్తూ ఉంది ఏమంటే ఈ 18 ఏళ్ల అమ్మాయిని
హ్మ్. హ్మ్.
19 years old singer trolled అని ఆమెను ఏవేవో మాటలతో చేయటం అంటే నేషనల్ మీడియా దృష్టికి వచ్చిందంటే అది ఏ స్థాయిలో జరిగిందో మీరు ఊహించండి.
హ్మ్. అవును.
నిన్న మనం చర్చించింది కూడా ఎక్కువ మంది నిజానికి అప్రిషియేట్ చేశారు, ఒక మంచి సమస్య ఇదేదో సింగర్ ప్రవస్తికి లేకపోతే అక్కడ కొంతమంది సీనియర్ సింగర్లకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, ఆ నిర్వహించిన సంస్థకు సంబంధించిన అంశం కాదు సార్ ఇది.
హ్మ్.
ఓవరాల్గా music shows, aspiring singers, training అయ్యి వస్తున్నటువంటి యువత, వాళ్ళకి సంబంధించినటువంటి అంశం ఇది. ఆమె కొన్ని అంశాలు ముందుకు తెచ్చారు. నాకు ఇలా జరిగింది, నన్ను బాడీ షేమింగ్ చేశారు, నన్ను పర్టికులర్గా డ్రెస్ చేసుకోమన్నారు, ఏదో కొంచెం ఎక్స్పోజ్ అయ్యే విధంగా. మూడోది, నేను కోరుకున్న పాటలు నాకు ఇవ్వలేదు. నాలుగవది, మా అమ్మని కూడా అన్నారు. ఇలా ఒక ఐదారు ఆ అమ్మాయి బాధతో చెప్పింది అనుకోవాలి. నేను ఇంకోటి కూడా చెప్పాను, ఆమె చెప్పినవన్నీ 100కి 100 పాళ్ళు రైట్ అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, కానీ ఆ యూత్, ఆ యువత యొక్క బాధను అర్థం చేసుకోవాలి.
అవును.
గాయకులుగా వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించి మనం తీసుకుపోవాలి, కానీ మీరు మిగతా షోల్లాగా, మిగతా కమర్షియల్ షోల్లాగా మ్యూజిక్ షోను చూడకండి.
అవును.
నిర్వాహకులకు ఉండొచ్చు, లేదా ప్రసారం చేసే వాళ్ళకి అది ఉండొచ్చు, కానీ నేర్చుకునే వాళ్లకు, దాన్ని ఆస్వాదించే వాళ్లకు సంగీతం అంటే చాలా గౌరవప్రదంగా, చాలా ఆస్వాదన, మానవీయంగా వాళ్ళు చూస్తారు అని. ఒకవేళ అమ్మాయి మాట్లాడిన దాంట్లో పొరపాట్లు ఉంటే కూడా మీరు పెద్ద మనసుతో వినండి, వాదనలతో కాదు, మనసుతో విని మరింత పైకి రావడానికి ప్రోత్సహించాను. ఆమె ఇంకో ఫిర్యాదు, వెడ్డింగ్ షోలు చేసినందుకు కూడా నన్ను తప్పు పట్టారు అని.
హ్మ్.
ఇవన్నీ అండి. ఆ తర్వాత నాకు పేర్లు చెప్పడం పెద్ద ఇష్టం లేదు, కానీ ఓకే, చాలా సీనియర్ సింగరు, ఫేమస్ సునీత గారు ఒక వీడియో విడుదల చేశారు. ఆ తర్వాత ఆ కార్యక్రమం నిర్వహించిన సంస్థ తరఫున కూడా ఆమె ఆర్గనైజ్ ఎవరో ఉంటారు కదా, ఆమె కూడా చేశారు, కార్తీక్ అనుకుంటా, ప్రవీణ గారు.
హ్మ్. ప్రవీణ ఏదో. హ్మ్.
నిజంగా ప్రవీణ గారు కనీసం ఆయన సమాధానం ఇచ్చారు. ఆ పాటలు మీరు సెలెక్ట్ చేసుకున్న రైట్స్ ఉంటేనే మేము చేయగలుగుతాము, లేవు. రెండోది, మేము పర్టికులర్గా డ్రెస్ ఇలాగే చేసుకోవాలని మేమేం చెప్పలేదు. ఈ రెండు చెప్పారు ఆమె. మూడోది, నువ్వు బాగా పైకి రావాలమ్మా, ఇదేదో నీకు బాధ అని కూడా ఆమె చెప్పారు. ఆమె వెర్షన్ ఆమె చెప్పారు. ఇంకా గాయని గారేమో సీనియర్ ఏమో, దాదాపు ఆమె చెప్పినవి ఒక విధంగా ఈ అమ్మాయి చెప్పిన వాటిని ఆమోదించే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఆ తర్వాత ఆ పాప మళ్ళీ విడుదల చేసింది ఇంకొక వీడియో కూడా.
హ్మ్.
ఈమె ఏమన్నారు, చిన్నప్పుడు నువ్వు ముద్దుగా పాడుతున్నావు అన్నాము, అంటే బాగా అని కాదు, ముద్దుగా పాడుతున్నావు అన్నాము. చిన్నప్పటిలాగా ఇప్పుడు కూడా తర్వాత కూడా చూడడం అనేది ఎలా కుదురుతుంది? పాటలకు సంబంధించి రైట్స్ ఉంటాయని మీకు ఇవన్నీ కూడా తెలియదా? నేను వేదిక దగ్గరికి వచ్చి నిన్ను దగ్గరకు తీసుకొని నువ్వు ఎమోషనల్ అవుతున్నావు, నువ్వు ఇదే అవుతున్నావు, నువ్వు ఒక స్థిరంగా ఉండలేదు, ఇట్లాంటివేవో నీకు చెప్పలేదా? నేను చెప్పున్నాను కదా, చాలాసార్లు ఇది చేశాను కదా. ఇట్లా అంటే పరోక్షంగా ఆమె చేసిన ఏ ఆరోపణలు అయితే ఆమె చేసిందో, పాటలు ఉదాహరణకు రైట్స్ నాకేం లేదు, నా మీద కూడా కొంతమంది ఎక్కువ మంది చాలా అప్రిషియేట్ చేశారు. కానీ బహుశా అంశాన్ని వివరంగా చర్చించింది కూడా మనమే.
హ్మ్. అవును.
మనం పిల్లల తరఫున మాట్లాడతామండి, పాటల తరఫున మాట్లాడతామండి, మనుషుల తరఫున మాట్లాడతామండి.
అవును.
అంతేగాని షోలు ఇవన్నీ మనకి ఎందుకు చెప్పండి.
హ్మ్.
కులం గురించి తెచ్చిన ప్రబుద్ధులు కూడా ఉన్నారు, వాళ్ళు ఆ కుళ్ళుకే వదిలేస్తే వాళ్ళు, అది మనకు అనవసరమైన పని.
అవును.
ఆమె అంది కదా, మళ్ళీ అమ్మాయి ఇచ్చిన జవాబులో, నన్ను ఏ పాట అయితే పాడొద్దు అన్నారో తర్వాత ఆ పాట వేరే వాళ్ళు పాడారు,
హ్మ్.
కాబట్టి రైట్స్ ఇష్యూ ఇక్కడ ఏం లేదు. రైట్స్ ఇష్యూ ఉంటే ఎలా పాడతారు కదా. కాబట్టి ఆమె అడుగుతుంది, మళ్ళీ ఏం జవాబు చెప్తారో నాకు తెలియదు. కానీ రెండవది, నన్ను పలానా విధంగా డ్రెస్ చేసుకోమని చెప్పారు. ఒక అంశం ఇక్కడ మనం గుర్తించాలి. మీడియా గురించి, సినిమాల గురించి చాలామందికి చాలా అభిప్రాయాలు ఉండొచ్చు. సార్ మీరు ఏదైనా చేయించాలి నాతో అనుకుంటే మీరు చెప్పరండి, ఆయనతో చెప్పిస్తారు నాకు.
హ్మ్.
వర్మగారు చెప్పారు, నాకు వచ్చిన లెటర్లో అదేం ఉండదు.
అవును.
రవి నువ్వు పలానా చొక్కా వేసుకొని రావాలి, లేదా పలానా విధంగా ఉండాలి అని మీరు చెప్పించడానికి వ్యవస్థలకు అనేక పద్ధతులు ఉంటాయండి.
అవును.
భవిష్యత్తు కోసం పోటీ పడుతున్న వాళ్ళు దానికోసం తల వచ్చి ఏదో సర్దుకొని అయిపోని అని అనుకుంటుంటారు. అందుకని మేము చెప్పామా, మేము ఉత్తర్వులు ఇచ్చామా, అది కుదిరే కథ కాదు. నాకు చెప్పారు అని ఆమె చెప్తుంది. మీరు అది తెలుసుకోండి, ఎవరు చెప్పారో, ఎందుకు చెప్తున్నారో, అంటే మీ సంస్థలో మీకు తెలియకుండా జరుగుతుందేమో దాన్ని విచారించి భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా మీరు చక్కదిద్దండి.
అవును.
ఇంకా నాలుగోది, ఎంత లేదన్నా ఆమె ఒక ఎమోషనల్ ట్రూమాకు గురైంది. ఇంకో మాట కూడా అన్నారు సునీత గారు, వెడ్డింగ్ షోలలో నేను కూడా అప్పుడప్పుడు ఎవరన్నా బలవంతంగా బాగా పరిచయస్తులైతే ఈ మధ్య కూడా పాడాను.
హ్మ్.
ఆ రోజు ఆయన అలా అన్నది ఆయన వ్యక్తిగత అభిప్రాయం, అంటే ఆయన అన్నారు,
హ్మ్.
ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని మీరు చెప్తున్నారు, ఓకే అగ్రీడ్. కానీ అన్నమాట అయితే నిజం. ఇంకా ఆ పాప మాట్లాడి, ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో ఇంకా ఎవరో సన్నాసి, ఇప్పుడు కూడా నా ఫోన్లో ఉంది, మీకు ఎందుకని నేను చూపించట్లేదు, కానీ బాడీ షేమింగ్ వీడియో కామెంట్స్ ఇప్పుడు కూడా చేస్తున్నారు.
అవును. హ్మ్.
అసలు మాట్లాడడం ఏంటంటే, ఇంకో మాట ఏంటంటే వీళ్ళల్లో మాట్లాడేది మేమే మీకు వేదిక కల్పిస్తున్నాము, మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాము, మేము మిమ్మల్ని ఎంపిక చేస్తున్నాము, ఇవన్నీ నిజమేనండి. ఎన్టీ రామారావు గారికి రామబ్రహ్మం గారు, కృష్ణవేణి గారు మన దేశం సినిమాలో అవకాశం ఇచ్చిన మాట నిజమే, కానీ ఎన్టీ రామారావు అనే ఒక పదార్థం అక్కడ ఉంది కాబట్టి మీరు ఇచ్చారు.
అవును.
సో మీకు జీవితాంతం మీకు రుణపడి ఉండడం ఎంత ముఖ్యమో ఆ మనిషిలో ఉన్నటువంటి టాలెంట్ను, ఆ ఎలిమెంట్ వాళ్ళలో ఉంది కాబట్టి మీరు తీసుకొస్తున్నారు. కానీ నిజంగా ఆ పిల్లలు వచ్చి పాడకపోతే జడ్జీలకేం అక్కడ ఇది లేదు, ప్రోగ్రామే ఉండదు కదా.
అవును. అసలు ప్రోగ్రామే ఉండదు కదా!
కాబట్టి ఎంతసేపటికి కూడా పొజిషన్ ఆఫ్ అప్పర్ పొజిషన్ నుంచి మేమేదో we are only mentors, we are only మేమే విధాతలం అన్నట్టుగా మాట్లాడడం కూడా అంత సమంజసం అనిపించలేదు. ఇప్పటికైనా నేను చెప్తాను, ఎవరో ఒక సీనియర్ సే సంబడి లైక్ కీరవాణి ఇంకో సర్దుబాటు చేసి, మూడవది కొంతవరకు దీన్ని ఇంకొంచెం ఈ మధ్యలో ఉన్న దొంతర్లు, ఆదేశాలు, ఆంక్షలు ఇట్లాంటి వాటిని తగ్గిస్తే చాలా బాగుంటుంది.
అవును.
ఏమీ లేకుండా ఆమెను బలపరుస్తూ కూడా అనేక మంది వచ్చారు, మాకు కూడా అనుభవాలు ఉన్నాయన్నారు.
అవును. అవును.
గతంలో డ్యాన్స్ పోటీల్లో ఒక మాస్టర్ను తీవ్రంగా అభిశంసించిన సంగతి కూడా మనకు తెలుసు.
యెస్. అవును.
పిల్లల షోల విషయంలో ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. కొన్ని ఇంకా కూడా బయటకు వచ్చాయి. నేను అన్నీ ఇప్పుడు వ్యతిరేకత కాదు కదా మన ఉద్దేశం.
అవును. యెస్.
స్వరరాగ గంగా ప్రవాహమే నేను అన్నట్టుగా ఈ స్వరరాగ గంగా ప్రవాహం నిరాఘాటంగా సాగాలి అన్నది ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. ఇంకొకటి ఇదేదో ఒక పాడుతా తీయకు సంబంధించింది కాదు, మ్యూజిక్ షోస్ ఇన్ జనరల్ సాధారణంగా వీటిలో జరిగే పద్ధతి గురించి మనం మాట్లాడుతున్నాం తప్ప.
అవును.
ఒకటైతే నిజం కదా వర్మ, సంగీతం అంతా పాడైపోయింది అంటున్న రోజుల్లో మళ్ళీ శ్రావ్యమైన రకరకాల పాటలు పైకి రావడానికి ఇవన్నీ దోహదపడ్డాయి కదా.
యెస్.
ఇప్పుడు అదే అది కళ కానిది విలువైనదని ఘంటసాల పాడారు అనేక పాటలు అనుకో, ఆ జుమ్ తలకడి జుమ్ తలకడి జుమ్ తలకడి గుమ్మ అని పాడుతూ బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చారు. ఆ తర్వాత ఇంకొక ఆయన ఇంకొంచెం డిఫరెంట్గా వచ్చారు. ఇదంతా ఇది నడుస్తూ ఉంటుంది కదా. ఇందులో ఒకదాన్నేమో గొప్పగా చెప్పి ఒకదాన్నేమో తక్కువగా చెప్పే అవకాశమే లేదు.
అవును.
ఈ అమ్మాయిని అమ్మాయిగా చూడండి. ఆ అమ్మాయి ఏదో ఎవరితోనో తగాదా పెట్టుకున్నట్టుగా, సరే ఇంట్లో తల్లి చేసిన నచ్చలేదని పిల్లోడు పాపో అంటే ఎవరు ఎలా చూస్తాం సార్ వాళ్ళని మనం?
అవును.
అరిచితే అప్పుడు ఆ క్షణానికి అరిచినా మళ్ళీ తల్లి తప్పకుండా పిలిచి అన్నం పెడుతుంది.
అవును.
సో అమ్మాయిని ఒకసారి బుజ్జగించండి, ఆమెతో మంచి షో చేయించండి.
కరెక్ట్.
ఎవరైనా ఇనిషియేటివ్ తీసుకొని ఈ ఆరోపణలకు విమర్శలకు గురైన వాళ్ళు షో చేసుకొని సంగీతం యొక్క ఉదాత్తతను, సంగీతం యొక్క ఔన్నత్యాన్ని చాటండి అని చెప్తాను నేను.
అవును. సరే.
ఆ అవకాశం ఉంది, బహుశా జరగచ్చు కూడా మనం.
అవును.
యా,
సార్, సుప్రీంకోర్టుపై ఉపరాష్ట్రపతి గారు
కానీ ఇప్పుడు నేను హిందుస్థాన్ టైమ్స్లో మీకు చూపించినట్టుగా ఆ అమ్మాయి మీద అసభ్యంగా నా దగ్గర నా వీడియోలో పెట్టినప్పుడు కూడా ఒక కామెంట్ చేశాడు, As an elder, as a father, భయంకరం అన్నమాట. ప్రతిదానికి ట్రోలర్స్ అయినా బయలుదేరిపోయి ఇష్టానుసారం ఏది పడితే అది మాట్లాడి, వాళ్ళకు అమ్మాయిలు ఉండరా, వాళ్లకు అక్క చెల్లెళ్ళు అయితే ఇంకోరు ఉండరా, ఎవరు మనుషులు కాదా అసలు వాళ్ళు? ఎందుకు జరుగుతుంది ఇది? ఇదిగోండి, అదే she alleged embarrassment from etcetera అక్కడ. కాబట్టి చాలా దారుణమైంది. యా, మీరే.